Bigg Boss season 8లో మొదటి ఎలిమినేషన్ పూర్తయింది. ఇక ఈ ఎలిమినేషన్లో భాగంగా ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటకు వచ్చేసింది బేబక్క. అసలు బేబక్క ఎలిమినేట్ అవ్వడానికి అసలు కారణాలు ఏంటనే విషయానికి వస్తే, బేబక్క ఈ 1 వీక్లో తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి ఎక్కడా కూడా టాస్క్లు ఆడే అవకాశం రాలేదు. ఆడిన ఒక టాస్క్ కూడా తన బాడీకి సహకరించేది కాదు. అయినా శక్తి మేరకు ఆడింది రోప్స్ టాస్క్లో. ఇక దాని తర్వాత నిఖిల్ క్లాన్లో ఉండటంతో, నిఖిల్ క్లాన్ అందరికంటే చిన్న క్లాన్ అవ్వడంతో వారికి టాస్క్లు ఇవ్వలేదు బిగ్ బాస్. మరి బేబక్క ఎందుకు ఎలిమినేట్ అయింది అన్న విషయానికి వస్తే, బేబక్క హౌస్లోకి వెళ్ళిన దగ్గర నుంచి కిచెన్లో ప్రతి ఒక్కరూ బేబక్క పైన చాలా అసంతృప్తిగా ఉన్నారు. టిఫిన్ టైంకి చేయట్లేదనో, లేదంటే వంట సరిగ్గా చేయట్లేదు, వంట చేసే విషయంలో అంతా రెస్పాన్సిబుల్గా ఉండట్లేదు అన్న పాయింట్లు చెప్పి బేబక్కను నామినేట్ చేశారు హౌస్ మేట్స్. సో ఆ కారణాల వల్లే బేబక్క ఈ వారం నామినేషన్స్లో ఉండి ఎలిమినేట్ అయ్యి ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. కానీ బయట ఉన్న సోషల్ మీడియా వారంతా ఒక వారంలో ఎలిమినేట్ చేసే కాడికి బేబక్కను ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి తీసుకెళ్లారంటూ కూడా చాలా మంది పోస్టులు పెడుతూ ఉన్నారు. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి అందరూ యంగ్స్టర్సే వెళ్లారు. సో ఫస్ట్ 2-3 వారాల్లో వీరిలో ఎవరిని ఎలిమినేట్ చేసినా కాస్త ఆట తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సీజన్లోనూ ఏజ్డ్ పర్సన్స్ తీసుకొచ్చి మొదటి 2 వారాల్లో ఎలిమినేట్ చేసి బయటకు పంపించడం ఆనవాయితీగా వస్తుంది బిగ్ బాస్కి. ఇక గత సీజన్లో మనం చూస్తే మొదటి వారం కిరణ్ రాథోడ్ను ఎలిమినేట్ చేయగా, ఇక రెండో వారం షకీలను ఎలిమినేట్ చేసి హౌస్ నుంచి బయటకు పంపించారు బిగ్ బాస్. ఇక అదే తరహాలో ఈ సీజన్లో కూడా మొదటి వారం బేబక్కను ఎలిమినేట్ చేసి బయటికి పంపించారని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు మొత్తంగా bebakka elimination పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.